కాకినాడ జిల్లాలో ఏలేరు వరద ఉధృతికి వేల ఎకరాల్లో పంట నీట మునిగింది. 86 గ్రామాల్లో వేల ఎకరాల్లో పంట నాశనమైంది. పొలాలు చెరువుల్ని తలపిస్తున్నాయి. ముంపు నుంచి తమకు శాశ్వత పరిష్కారం చూపాలని విజ్ఞప్తి చేస్తున్నారు వరద బాధితులు.
ముంచింది. ఏలేరు ఆయకట్టుని ఆనుకుని దాదాపు వేల ఎకరాల్లో రైతులు వ్యవసాయం చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు వీళ్ళ పొలాలన్నీ కూడా చెరువుల మాదిరిగా మారిపోయాయి. దాదాపు 4 నియోజకవర్గాలలో వేల ఎకరాల్లో పెద్దాపురం కావచ్చు, జగ్గంపేట, అదేవిధంగా ప్రత్తిపాడు, పిఠాపురం, ఈ 4 నియోజకవర్గాలలో రైతులకు సంబంధించి ఏలేరు నీటిని ఉపయోగించి సాగు చేస్తూ ఉంటారు. కానీ ఒక్కసారిగా వచ్చిన వరద ఉధృతితో పూర్తిగా పంట పొలాలన్నీ కూడా చెరువులను తలపిస్తున్నాయి. పూర్తిగా చెరువుల మాదిరిగానే కనిపిస్తున్న సిచ్యువేషన్. దీంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పెట్టిన పెట్టుబడులు కూడా నాశనం అయిపోయాయని చెప్తున్నారు. అసలు మీరు ఏం సాగు చేస్తుంటారు, ఎట్లా ఉంది?
ప్రతి సంవత్సరం నా చేస్తున్నామండి. కౌలుకి సొంత భూమి గట్రా కాదండి. కౌలుకి చేసి ఎకరానికి 20,000 రూపాయలు పెట్టుబడి అంతా పెట్టేసామండి.
ఇప్పుడు పెట్టుబడి 20,000 అయింది.
ఎకరానికి 20,000 అయిందండి పెట్టుబడి. ఈ రకంగా పెట్టుకొచ్చామండి. ఇప్పుడు మునిగిపోయి పోయాయండి. ప్రతి సంవత్సరం అంటే 4 ఏళ్ల క్రితం వచ్చిందండి, మళ్ళీ ఇప్పుడు వచ్చిందండి.
2006 నుంచి ఇలాగే ఉందండి. అంటే ఇవాళ వర్షం ఎక్కువైపోయి అన్నోళ్ళు వచ్చాడు వేరు, మామూలుగా తక్కువ నీరు వచ్చినప్పుడు కూడా ఆ గండి పడి మా ఊరు మునిగిపోతుంది. ఈ వేళ మునిగిపోవడం మొత్తం తప్పు.
పొలాలు ఎందుకు
ఎప్పుడైతే పెద్ద ఎక్కువైపోయింది, ఎక్కడ ప్రాజెక్టులు వదిలేసారు బాగానే ఉంది. ఇప్పుడు అటువంటి కాదండి, ఇంతగా తక్కువ నీరులో కూడా ఈ ఊరు మునిగిపోయింది, గండి పడిపోయి. అక్కడ వాళ్ళు కట్టాలి సార్, చాలా మంది ఎస్టిమేషన్లు వేసుకెళ్ళారు. రిటైర్ అయిపోయిన ఆఫీసర్లు ఉన్నారు, ట్రాన్స్ఫర్ అయిపోయిన ఆఫీసర్లు ఉన్నారు, కలెక్టర్ గారు నలుగురు ముగ్గురు వచ్చారు సార్ ఆ స్పాట్కి, నేనే తీసుకెళ్ళాను. పరిష్కారం చేయకపోతే డిపార్ట్మెంట్లు వచ్చినా ఎవరు వచ్చినా ఏదో చూసి వెళ్ళిపోతున్నారు తప్ప దీని నిర్ణయం మాత్రం ఏం కనపడతలేదు. ఎప్పుడు ఈ 20 సంవత్సరాలు పట్టింది.
ఈ పొలాలు చెరువులుగా మారిపోతాయండి ఇంకెప్పుడైనా మీకు ఇలా వరదలు వస్తాయి?
గత 20 సంవత్సరాల బట్టి ఇదే పరిస్థితి సార్. అక్కడ ముక్కోళ్ళు బెడ్ రెగ్యులేటర్ అని అక్కడ ఉంది సార్. ఆ బెడ్ రెగ్యులేటర్ నుంచి పక్కకి ఒక 10% లోపు ఉండవలసిన దానికి 50% పెట్టేశారండి. అది తప్పు ఎవరిదంటే డిపార్ట్మెంట్లో వాళ్ళదండి, ఇది ఎవరు తప్పు లేదండి. ప్రతి సంవత్సరం ఈ 2 నెలల్లో, అదే సెప్టెంబర్ అక్టోబర్ నెలలో ఇదే పరిస్థితి అండి. ఈ ఊర్లో జనాలందరూ రోడ్డు మీద పడిపోయి తిండ్లు తిప్పలేకుండా బాధపడడం మామూలు అయిపోయిందండి. వాళ్ళు ఏదో ఈ టైంలో వచ్చేసి ఏదో వచ్చేయడం, ఏదో అటు ఇటు తిరిగేయడం, ఏదో చెప్పేయడం తప్ప అక్కడ పర్మనెంట్ ప్రాబ్లం లేకుండా చేయండి అంటే ఎవరు పట్టించుకోవట్లేదండి. ప్రజలుగా మాకు ఇక్కడ పరిస్థితులు ఎవరు చెప్తారండి? అధికారులు చెప్పాలండి, చెప్పి చేయించాలి సార్. టెక్నికల్గా వీళ్ళు చెప్పాలి కదా సార్, ఇక్కడ ఈ ప్రాబ్లం ఉంది రెక్టిఫై చేయాలని. ఇప్పుడైనా సరే నెక్స్ట్ మళ్ళీ డ్రై అయిపోతే మళ్ళీ అందరూ మర్చిపోతారు సార్. ఇప్పటికైనా పరిశీలించి అక్కడ అవసరం లేని గోడ ఒకటి వాళ్ళు కాలువకి వెళ్ళి మొత్తం కట్ చేసి అక్కడ వాళ్ళు నిర్మిస్తే మా ఊరికి పర్మనెంట్ సొల్యూషన్ జరుగుద్దని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఇక్కడ రైతులు ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఈ కాలనీలో ప్రజలు కూడా నిన్న నుంచి కూడా పాపం వాళ్ళకి తిండి తిప్పలు లేకుండా కూడా ఈ గేదెల్ని తోలుకుని ఈ దెబ్బలమ్మట ఈ గొట్లమ్మట తిరుగుతున్నారు తప్పించి వీళ్ళకి పూర్తిగా శాశ్వత పరిష్కారం చేయవలసిందిగా కోరుతున్నామండి.
ఇది ఏలేరు ముంపు ప్రాంతాలకు సంబంధించి రాజుపాలెం గ్రామానికి చెందిన రైతులందరూ కూడా పొలాలను వదిలేసి రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితి, పొలాలన్నీ చెరువులుగా మారిన పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు 4 నియోజకవర్గాల్లో ఏలేరు రిజర్వాయర్ను మీద ఆశలు పెట్టుకుని దాదాపు 4 నియోజకవర్గాల్లో రైతులు సాగు చేస్తూ ఉంటారు. వీరి పరిస్థితి అంతా కూడా ఒక్కసారిగా వచ్చిన ఫ్లడ్తో ఈ విధంగా తయారైంది. పూర్తిగా ఒక పంట అనేది ప్రతి సంవత్సరం తమకు నష్టపోతూనే ఉంటామని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ప్రతి సంవత్సరం కూడా అలా కాకుండా వచ్చే ఏడాది నుంచి కూడా అయినా దీనికి శాశ్వత పరిష్కారం చూపించాలి. తమ పంట పొలాలు పూర్తిగా నీట మునిగిపోకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రభుత్వం దానికి తగ్గట్లుగా ప్రణాళికలు సిద్ధం చేయాలని రైతులు కోరుతున్నారు. పూర్తిగా ఇటు పశువులను కూడా వాటిని కాపాడేయడానికి అవకాశం లేకుండా వాటిని రోడ్లపైనే కడుతున్న పరిస్థితి. మరోవైపు గ్రామం అంతా కూడా చెరువుగా మారింది. పంట పొలాలకి కనీసం అడుగు పెట్టడానికి కూడా అవకాశం లేకుండా పోయింది. కెమెరా పర్సన్ ప్రకాష్తో సాయి సుధీర్, NTV, Rajupalem నుంచి.